కట్టుపొంగలి ఎలా చేయాలో చూద్దామండి. మన తెలుగు వాళ్ళు దీన్ని కట్టుపొంగలి అంటారు, తమిళనాడులో PONGAL అంటారు. ఈ తమిళనాడులో ఈ PONGAL డిష్ చాలా చాలా కామన్ అండి. ప్రతి హోటల్లో ప్రతిరోజు దొరికేటటువంటి డిష్ ఈ PONGAL. ఈ PONGAL ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాము. నేను ఒక చిన్న గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఇవి కొత్త బియ్యం అయితే చాలా బాగుంటాయి, పాత బియ్యం అయినా పర్వాలేదు. ఒక అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. నాకు ఈ ప్రపోర్షన్ ఇష్టం. కొంతమంది ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పెసరపప్పు వేస్తారు. నాకు ఈ ప్రపోర్షన్ చేసుకోవటం అలవాటు, ఇష్టం కూడాను. ఒక పది మిరియాల గింజలు, ఇంగువ, అల్లం తరుగు, పసుపు. ముందుగా ఒక చిన్న కుక్కర్ తీసుకుని ఇందులో బియ్యము, పెసరపప్పు, మిరియాలు వేసి శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక బియ్యము, హాఫ్ గ్లాసు పెసరపప్పు ఉన్నాయి. ముందుగా పెసరపప్పు హాఫ్ గ్లాస్కి ఒక గ్లాసు వాటర్ పోసేసాను. ఇప్పుడు రైస్కి one is to three, one two three అంటే ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు, హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాసు నీళ్లు పోసాను. మొత్తం నాలుగు గ్లాసులు నీళ్లు పోసాను. ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకున్న అల్లము, పసుపు, ఇంగువ. ఇంగువ చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి.
ఇంగువ, అల్లము అన్నీ వేసి
కొంచెం ఉప్పు కూడా ఇప్పుడు ఎసెట్లో వేయాలి. స్టవ్ మీద పెట్టి ఒక్క విజిల్ తెప్పించుకోవాలి. కుక్కర్ ప్రెజర్ వచ్చిందండి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాము. ఒక పావు స్పూను మిరియాలు, ఒక పావు స్పూను జీలకర్ర తీసుకుని మిక్సీలో పొడి చేసుకోవాలి. జీలకర్ర మిరియాల పొడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. కుక్కరు ఓపెన్ చేసి చూద్దామండి. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత జీడిపప్పు ఆప్షనల్ అండి, పచ్చిమిర్చి, ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు తక్కువ ఎక్కువ వేసుకోవచ్చు, కరివేపాకు అన్ని వేసి దోరగా వేపుకోండి.
ఈ పొంగల్లో నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉంటుందండి. మీ ఇష్టాన్ని బట్టి, మీ అవకాశాన్ని బట్టి నెయ్యి వేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు అన్నీ వేగిపోయాయి. ఇందులో మనము మిక్సీలో వేసుకున్న జీలకర్ర మిరియాల పొడిని వేసేసుకుంటున్నాను. ఇది కూడా వేసి ఒక నిమిషం వేడెక్కనివ్వండి. ఆంధ్రాలో కొంచెం పొడిగా చేస్తారు, తమిళనాడులో ముద్దగా, ఇంకా ముద్దగా చేస్తారండి. ఇంకా నీళ్లు పోస్తారు. అది దాదాపు సాంబార్ లాగా ఉంటుంది. ఇదిగోండి కట్టుపొంగలి లేదా తమిళనాడులో PONGAL అంటారు దీన్ని. రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది.